హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Swapna's kitchenలో వంకాయ టమాటో కర్రీ చేసి చూపించబోతున్నాము. దానికోసం హాఫ్ కేజీ వంకాయని ఉప్పు నీళ్ళల్లో కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. టమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్. నేను ఈ పచ్చిమిర్చి ఉన్ను కొత్తిమీరను కలిసి మిక్సీ వేసి చూపిస్తాను. ఎలా వండాలో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఆవాలు, జీలకర్ర వేసినాక అది వేడైనాక మనం రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇది మన పచ్చిమిర్చి పేస్ట్, కొత్తిమీర పచ్చిమిర్చి రుబ్బి పెట్టుకున్న పేస్ట్ వేసేయాలి. ఇది నూనెలో వేగాలి. ఇలా వేగుతున్నప్పుడు చూడండి కొంచెం కలర్ మారింది. మనము ఈ టైంలో పుదీనా అండి, పుదీనా కొంచెం నాలుగు రెమ్మలు వేసి తర్వాత కరివేపాకు వేసి వేపుకోవాలి. తర్వాత మన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ వేసేయాలి. వేసి బాగా వేగనివ్వాలి. పచ్చి వాసన పోయేదాకా ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి. చూడండి ఇలా అడుగంటినట్టు అనిపిస్తుంది, కానీ ఇంకా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పసుపు పసుపు జీలకర్ర మెంతి పౌడర్ అన్నీ ఆయిల్లోనే వేసేయాలండి. వేసేసి కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఇందులో వేయాలి. వంకాయలను ఎప్పుడైనా కానీ వండుకునే ముందే కట్ చేసి పెట్టుకోవాలండి, లేదంటే నల్లగా అయిపోతాయి. ఇలా వేసి దానిపైన ఉప్పు వేయాలి. కొంచెం ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించాలి. చూడండి ఇట్లా మధ్య మధ్యలో కలపాలి, కలుపుతూ వేగించుకోవాలి. చూడండి మన టమా మన వంకాయ అనేది ఇలా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం మధ్యలో వేయాలి టమాటో. టమాటో వంకాయ ముక్కలన్నీ సైడ్ కానీ మధ్యలో టమాటో వేయాలి. నేను నాలుగు టమాటోలు కట్ చేసుకున్నానండి. ఇలా వేయడం వలన ఆవిరికి ఉడికిపోతుంది టమాటో అనేది.
ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికితే మనకు సరిపోతుంది. చూడండి, మన కూర ఇలా ఉడుకుతున్నప్పుడు టమాటాలు కొంచెం మెత్తబడతాయి. ఇప్పుడు మనం ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొన్ని నువ్వులు నువ్వులు వేపుకొని నువ్వుల పొడి వేసుకోవాలండి. నువ్వులు లేకపోతే కుడక పొడి అయినా వేసుకోవచ్చు, నువ్వుల పొడి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా చిట్టుపట్ట ఆడిపిచ్చి చేసిన నువ్వులను ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి. మనం నువ్వులు వేపు పెట్టుకున్నాం కదా, అది పౌడర్ చేసి వేసాను. తర్వాత ధనియా పౌడర్ ధనియా పౌడర్ వేసేసి కలపాలి. కలిపి టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ బంద్ చేయటమే. పల్లెటూరి స్టైల్ వంకాయ టమాటో కర్రీ మీకు నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.